సో ఆఫ్టర్ బలగం ఐ థింక్ ఐఎమ్ షూర్ మీ కర్వ్ గ్రాఫ్ ఇంకా కూడా ఇంకా మరీ ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ వస్తాయని అది నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి క్యారెక్టర్స్ మంచి క్యారెక్టర్ అంటే ఒక క్యారెక్ ఇప్పుడు ఒక ఒక జోన్ నుంచి ఇంకొక జోన్కి వెళ్తేనే నేను ఆర్టిస్ట్గా దగ్గర అవుతాను అవును ఇది ఒక్కటే కాదు కదా అన్నీ చెయ్యాలని నాకు చాలా ఆశ ఉంది నాకు అలాంటి క్యారెక్టర్స్ అయితే రావాలి నాకు ఫుల్ ప్లెజ్డ్గా నేను ఎంత కష్టపడడానికి ఎంత పని చేయడానికి నేను రెడీగా ఉన్నాను ఇండస్ట్రీలో ఎవరు ఫ్రెండ్స్ రూపలక్ష్మి గారు మీకు ఇండస్ట్రీలో ఏదని చెప్పాలంటే అందరూ బిజీ పర్సన్స్ అండి ఇక్కడ మనం కలిసినప్పుడు హాయ్ హలో చెప్పుకోవడమే నాకు చెప్పాను కదా నేను కంప్లీట్గా ఫ్యామిలీ నాకు ఇప్పుడిప్పుడే నేను బయట ప్రపంచానికి ఇదయ్యాను కాబట్టి నాకు అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏం లేరండి కాకపోతే ఇది సక్సెస్ లో ఎప్పుడైనా వాళ్ళకి కాల్ చేసి మాట్లాడడం తప్ప క్లోజ్ ఫ్రెండ్స్ ఎవ్వరు లేరండి అండి మా ఇడ్లీ మంజల్ మీ ఫ్రెండ్ నాకు తెలుసు ఆ సూపర్ మనం కలిసాం కదండి వాటి అదే అదే తను చాలా మంచి ఫ్రెండ్ అవును తనే అప్పుడప్పుడు మేము ఏదైనా ఎప్పుడైనా టైం తీసుకుని ఏదైనా సరదా కాఫీకి దానికన్నా కలుస్తామంటే తన ఒక్కటే ఎప్పుడైనా ఫోన్ చేసి అడుగుతుందా అమలు మంచి వంకాయ కూర కొబ్బరి వద్దాం అనుకుంటున్నాను అంతేనా అసలు తను ఎంత హార్టీ హార్టీ అండ్ హార్ట్ఫుల్ అంటే తినవే రావే కనీసం కాఫీ తాగొచ్చు కదా నేట్ వెళ్ళేటప్పుడైనా ఫోన్ చేయొచ్చు కదా అంటే తను మాత్రం మా ఇంటి సైడ్ నుంచి ఎన్నో సార్లు వెళ్తూ ఉంటది సార్లు వెళ్తే ఒకసారి చెప్తుంది అంతే అంతే అని కొన్ని అంతే అనకూడదు మనం మీరు ఏం చేస్తారు కేర్ ఆఫ్ గారు నాకు నా గురించి ఆలోచించుకోవాల్సి వస్తే నాకు నా గురించి టైం కావాలి నేను ఒంటరిగా ఎక్కువ ఉండడానికి ఇష్టపడతాను బుక్స్ చదవడానికి ఇష్టపడతాను మంచి మ్యూజిక్ వినడానికి ఇష్టం చూపిస్తాను మంచి ప్లేసెస్ చూడడానికి ఇష్టపడతాను ఇవి నాకంత ఇష్టమైనవి కేర్ అంటే వీలైనంత ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎక్సర్సైజ్లు మెడిటేషను ఇలాంటివి నాకు ఉపయోగపడతాయి కానీ టఫ్ జర్నీ అంటే ఒక ఒక స్త్రీకి తనకు అభిరుచులు ఏవి ఉన్నా కూడా పిల్లల కోసం ఎస్పెషలీ సవాళ్ళు వచ్చిన కుటుంబ వ్యవస్థల్లో పేరెంట్స్ని పిల్లల్ని దాదాపుగా మీరే పెంచారు అవునండి మీరే ఒంటరిగా పెంచి పెద్ద చేసి వాళ్ళని కాలేజీలకు పంపించి ఇప్పుడు మీ టైం మీది అని ప్యాషన్ వెతుక్కుని మీరు బయటకు వచ్చి మీ కెరియర్ని చూసుకోవడం అనేది ఇట్స్ అ గ్రేట్ ఇన్స్పిరేషన్ టు సో మెనీ పీపుల్ ఖచ్చితంగా చేయాలి కదండి ఇప్పుడు వాళ్ళు నన్నేమీ అడగలేదు మమ్మల్ని కనమ్మ అని నేనే తీసుకొచ్చాను ప్రపంచానికి అవును వాళ్ళని మంచి లైఫ్ స్టైల్లో ఉంచాల్సిన బాధ్యత కూడా నాదే అవును ఆ తర్వాత వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఎలా బ్రతకాలనుకుంటే అలా బ్రతుకుతారు ఇప్పుడు ప్రస్తుతం సినిమాలు మీరు సైన్ చేస్తున్నారు శ్రీదేవి మూవీస్ ఒకటి చేస్తున్నానండి ఇంద్రగంటి మోహన కృష్ణ గారి డైరెక్షన్లో తర్వాత మన దేవరా చేస్తున్నాను వెయిటింగ్ అది కూడా బాగుందండి క్యారెక్టర్ మరి అది ఎట్లా వస్తుంది అది చెప్పలేము అసలు ఉందో లేదో తర్వాత తెలియదు కాబట్టి చేశాను అది క్యారెక్టర్ సజెస్ట్ చేసిందే మన జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పారనమాట ఇదే బలగన్ చూసాక నాకు అది చాలా నా దీంట్లో కెరియర్ లో చాలా మంది కాల్ చేశారు చాలా మంది డైరెక్టర్స్ కూడా కాల్ చేసి నాతో మాట్లాడారు మంచి అప్రిషియేషన్స్ ఇచ్చారు కానీ డైరెక్ట్గా నేను వెళ్ళగానే హ్యాపీగా అంత పెద్ద హీరో చెప్పడం అనేది బాగా చేశారమ్మా చాలా బాగా యాక్ట్ చేశారు సూపర్ అన్నప్పుడు అన్నారా సెట్లో అయ్యో అన్నారు చాలా డౌన్ టు ఎర్త్ అండి అసలు ఎంత గొప్ప వ్యక్తులు మాట్లాడితే చాలా మంచిగా అనిపిస్తుంది ఆయనతో మాట్లాడినప్పుడు నిజంగా అది నేను ఫీల్ అయ్యాను ఆయన వ్యక్తిత్వం గురించి చాలా మంది చెప్తూ ఉంటారు నేను కూడా కలిసినప్పుడు కూడా నాకు డౌన్ టు వర్త్ అండ్ వెరీ నాలెడ్జ్బుల్ వెరీ చెప్పాలి చాలా అసలు ఏదైనా ఒక మాట మాట్లాడిన ఒక సరదాగా ఉన్న అంటే అంత నాకు ఆయన గురించి తెలియదు ఉన్న ఒక రెండు మూడు రోజులు వర్క్ చేసిన రోజుల్లో కూడా ఆయన చాలా డెడికేషన్ అదంతా చాలా ఆయన దగ్గర చాలా నేర్చుకోవచ్చు అనిపించింది ఈ ఫేవరెట్ ఆల్ టైం డైరెక్టర్ తప్పకుండా వీళ్ళ దగ్గర వీళ్ళతో కలిసి పని చేయాలని అనుకునేవాడు రాఘవేంద్ర రావు గారు ఇప్పుడు తగ్గించారు థియేటర్లే సినిమాలు మేము అంటూ ఉంటాం సార్ తీయండి సార్ సినిమా మంచి సినిమా పార్ట్ టూ తీయమని చెప్తుంటాం రాఘవేంద్రరావు గారేనండి నిజంగా నేను అప్పుడు బాగా ఇష్టపడే వాళ్ళలో నాకు రాఘవేంద్రరావు గారి సినిమాలు ఆయన ఇవే ఇప్పుడు అందరితో చాలా మందితో వర్క్ చేయాలని ఎందుకంటే ఒక్కొక్క సినిమాకి వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్న ఇది టేకింగ్ కానివ్వండి వాళ్ళ స్టైల్ చాలా డిఫరెంట్ డిఫరెన్సెస్ ఉన్నాయి కరెక్ట్ కాబట్టి నాకు అందరితో వర్క్ చేయాలని ఉంటుంది రాజమౌళి గారు నాకు అవకాశం వస్తే ఇంకా యూనివర్సల్ అసలు ఎవరు చెప్పండి అంతే అది నేను ఏంటంటే నేను ఎక్కువ దేని గురించి ఆలోచించను అవును ఎందుకంటే నాకు డిసపాయింట్మెంట్ ఇష్టం బెస్ట్ అలా అందువల్ల నాకు ఇష్టం అది ఒక కళ ఇప్పుడు నేను నంది అవార్డు నాకు చాలా ఇష్టం అండి నా అదృష్టానికి ఇప్పుడు నేను యాక్టింగ్ ఇప్పుడు ఇవ్వట్లేదు కదా నంది అవార్డ్స్ లేవు మన స్టేట్ ఇదే అయిపోయిన తర్వాత తర్వాత అది ఎప్పుడు నాకు మళ్ళీ చదువుతుందో లేదో తెలియదు ఇప్పుడు ఫిలింఫేర్ ఎవరైనా తీసుకుంటుంటే నిజంగా ఎంత కష్టం కదా అలాంటి చేసి మనం ఫిలింఫేర్ తీసు ఈరోజు నాకు అలా నిజమైంది అలా ఇష్టం వచ్చినప్పుడు హ్యాపీ అదర్ లాంగ్వేజెస్ అదర్ లాంగ్వేజెస్ చాలా వరకు పెద్దగా నాకు వీళ్ళు తెలియదు కానీ అండి పిఎస్ మన బట్ మీ ప్రయత్నంలో మీరు ఉన్నారు అంటే మీ మీ జర్నీ అలా కొనసాగుతోంది ఏ లాంగ్వేజ్ వచ్చినా ఈరోపెన్ అంతే కదా హండ్రెడ్ పర్సెంట్ యాక్టర్స్గా నాకు ఏది ఇప్పుడు ఎక్కడే వెళ్ళి వర్క్ చేసినా అదృష్టం ఏదో మాకు సిక్స్ అని చెప్తోంది తప్పకుండా ఈ అవార్డు తోటి మీరు ఒక చాలా మంచి డీప్ డీప్ క్యారెక్టర్స్ మీకు వస్తాయని దేవుడు దయాశ్ టచ్ అవ్వాలండి ఇందాక ఆ కళ్ళజోడు పెట్టుకొచ్చారు ఎందుకు తీసారండి కొంచెం పెట్టుకోండి అంత స్మైలు ఎక్కడకున్నారు ఇది ఇది దీంట్లో కొన్నానండి మన ఎయిర్పోర్ట్ ఎందుకంటే మీరు నమ్మరు ఇదే కళ్ళజోడు నేను చూసి కొనుక్కుందాం అనుకున్నాను ఓకే ఓకే ఇది కొంచెం గ్లాసెస్ కొంచెం పెద్దగా అయ్యాయి నా ఫేస్ మొత్తం కవర్ అయ్యి కానీ ఇది ఒక ఇది ఒక అంటే ఒక ఇదిగా ఉంది ఒక ఎలా చెప్పాలి టిపికల్ గా ఉంది మీరు పెట్టుకుంటే అవునా అది సూట్ అయింది చాలా మీకు అవునా థాంక్యూ అండి అంటే నేను ఈ డ్రైవింగ్ తర్వాత నాకు డ్రై ఐస్ అయిపోయి తీసేస్తాను ఇంటర్వ్యూలో ఇంతసేపు పెట్టుకుంటే బాగుందేమో అయితే డ్రై ఐస్ అయిపోయాయండి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కళ్ళు దానికోసం కి అన్నిటికీ సెట్ అయ్యేటట్టుగా యూవి అన్ని ప్రొటెక్షన్ చూసి కొన్ని తీసుకు మీరే సొంత డ్రైవింగ్ అయితే డ్రైవింగ్ నాకు ఇష్టం అండి ఇప్పుడు చాలా తగ్గించాను ఎందుకంటే షూటింగ్స్ ఇవన్నీ బిజీ అయిపోవడం వల్ల థింకింగ్ ప్రాసెస్ చాలా ఫాస్ట్ అయిపోయింది నాకు కూడా డ్రైవింగ్ చాలా ఇష్టం వేరే వాళ్ళు డ్రైవింగ్ నాది కాదు నాకు రాదు కాబట్టి రండి నేను తీసుకెళ్తాను అయితే అయితే మనం రోజు ఆచి చెల్లి మంచి మంచి ఫుడ్స్ ఎక్కడ ఉన్నాయి ఇక్కడ నాకు అంత ఫుడ్ తెలియదు మా అమ్మాయికి తెలుసు మా అమ్మాయి చెప్తే తీసుకెళ్తుంది అంతే కలిసి అంజలి ఇంటికి వెళ్ళి వంకాయ కూర సూపర్ గా చేస్తుంది కదండి తను అమ్మా పప్పేసుకో వేసుకోవాలి కొంచెం నెయ్యి వేసుకోవాలి అని అది మళ్ళీ పెట్టేసి మళ్ళీ పక్కకు కూడా జరగదు నువ్వు తిను నువ్వు నువ్వు కూర్చొని తిను అంటే అలా తినదు లేదు లేదు నాకు వడ్డించడం ఇష్టం పక్క పచ్చడి పచ్చడేసి నెయ్యి వేసి ఒక తల్లి స్థానం తీసుకుంటది ఫుడ్ పెట్టేటప్పుడు కరెక్ట్ సో ఒక రోజు అండ్ తప్పకుండా అండ్ తప్పకుండా మీ డబ్బులను ఏం చేసుకుంటారు సేవ్ చేస్తున్నారు లేదా సేవ్ చేయకపోతే ఎట్లాగండి ఫ్యూచర్ ఉంది కదా మనకి ఏమింగ్ టిప్స్ చెప్పండి మా మేము మనం చూస్తున్న మహిళా ప్రేక్షకులకి హౌస్ వైఫ్స్ కావచ్చు వర్కింగ్ ప్రొఫెషనల్స్ కావచ్చు ఎలా సేవ్ చేయాలి రూపలక్ష్మి గారు అంటే నేనేం చేస్తానంటే అండి ఫస్ట్ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటానండి నా లైఫ్ని నాకు ఎంత ఖర్చులు ఉన్నాయో దానిపైన ఏది వస్తుందో దాన్ని ఏది కూడా ఎగస్ట్రాగా నేను చేశాను అట్లని చెప్పి మరీ కన్ఫ్యూస్గా అన్ని దాచిపెట్టేసి లేదు అని కూడా అనుకోను ఎందుకంటే నా సెల్ఫ్ హ్యాపీనెస్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అంతే కదా కొన్ని కొన్ని ఖర్చులు ఫ్రీగానే ఖర్చు పెట్టేస్తాను నెలకు ఆరు చీరలు కొనుక్కుంటారా ఆరు డ్రెస్సులు ఆరు చీరలు పది నిలక ఎందుకండి ఆరు చీరలు అయ్యో ఆ మాత్రం కొనుక్కపోతే ఎలా అండి లేదు లేదు అనుకుంటారా లేదు లేదు చాలా నాకు షాపింగ్ చాలా ఇష్టము వెళ్తాను ఒక పది షాపులు తిరుగుతాను సరదాగా లైట్స్ కి అవన్నీ చూస్తుంటే దగ్గద మెరిసిపోతుంటే నాకు హ్యాపీ కళ్ళకి చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది అంతేగా అన్ని కొన్నాను కొన్నాను కానీ కొనేది వాల్యుబుల్ గా నాకు పనికొచ్చేది ఇండస్ట్రీకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దానికోసం ఉంటాను కానీ ఏదో ఖర్చు పెట్టేసి వెళ్ళాలని ఖర్చు పెట్టాను సో అలా అయితే మీరు మీ మీ అవసరాలకు మించి కూడా దాచేస్తారా అవసరాలకు మించి వచ్చినా అది దాచుకోవడానికే కదండి అట్లని చెప్పి అవసరాలను తీసి దాచిపెట్టను కంఫర్ట్స్ అన్ని చూసుకుంటాను నా ఫ్యామిలీకి కావాల్సిన కంఫర్ట్స్ అన్ని చూసుకుంటాను తర్వాత ఏదొచ్చినా అది గిఫ్టే కాబట్టి దాన్ని దాచుకోవడము దాని మీద వచ్చే ఇన్కమ్ ఖర్చు పెట్టుకోవడం ఇన్కమ్ అది కూడా మొత్తం దాచిపెట్టేస్తే దాని మీద ఇన్కమ్ వస్తుంది చూడండి అది కూడా మనకి బెనిఫిట్ బెనిఫిట్ ని ఎంటర్టైన్మెంట్ కి వాడుకుంటారు అర్థమైతే ఎంజాయ్మెంట్ అసలు అలా ఉంచేసి వడ్డీని మాత్రం అసలు అలా ఉంచి వడ్డీని తీసుకుంటాను ఈ అసలు ఏం చేస్తుందంటే ఫ్యూచర్ పనికి వస్తుంది అది కూడా కొన్ని డివైడ్ చేసుకుని ఒక ఫ్యూచర్లో ప్లానింగ్ మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ లేదంటే దేనికైనా వస్తే దానికోసం ఒక ఒక ఇది చేసి పెట్టేస్తాను ఈ టిప్ చాలా మందికి అవసర అవసరం చాలా యూస్ఫుల్ అవుతుంది సో అయితే రూపలక్ష్మి గారి ఆర్థిక శాస్త్రం అని చెప్పి తమ్మిన పెట్టి పెడతాం అందరూ ప్రతి వాళ్ళు ఇంట్లో చేసుకుని అలా లేకపోతే ఎట్లా ఇల్లు ఇలా గడుస్తుంది ప్లానింగ్ లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూలో ప్లానింగ్ కంపల్సరీ కదండి అబ్సల్యూట్లీ మనీ మనీ దేవుడు ఒక్కొక్కసారి అలాగని దేవుడు కంప్లీట్ గా దానికే మనం అంకితం అయిపోలేం మన లైఫ్ కూడా ఉంది కాబట్టి కరెక్ట్